रुयु உலगम अलंदाय अडिपोती सेंद्रंगु तENNिलङ्गाय सत्तै तिरल पोती पों్రเฉगडम उदैताय पugal पोती कंद्रकुनिला वेरिंदाय कळल ன்று குடையாடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் போத்தி என்றென்று உன் சேவகமே ஏத்தி பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கு ஏலோரம்ப పూర్వము బలిచక్రవర్తి తనది కాని దేవలోకమును ఆక్రమించి దేవతలను బాధింపగా వాని వద్ద నుండి లోకమునంతయూ దానముగా పొంది రెండు లోకములను పాదములతో ఆక్రమించిన మీ దివ్య పాదార విందములకు మంగళము రావణాసురుడు సీతాదేవిని అపహరింపగా అతడి లంకా నగరమునకు వెళ్ళి సుందరములైన భవనములు కోటయు గల దక్షిణ దిశ ఎండలి ఆ నగరమును రాక్షసులను వారికి అధిపతి యొక్క రావణుణ్ణి నాశమనర్చిన మీ భుజపరాక్రమమునకు మంగళము శ్రీకృష్ణావతారంన రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని కాలు సాచి నేల కూల్చిన మీ ఘనకీర్తికి మంగళం వత్సాసురుడి చంపునప్పుడు వెలగ చెట్టుపై ఆవేశించి ఉన్న రాక్షసుని సంహరించుటకై ముందుకు వెనుకకు సాగించిన మీ దివ్య పాదార విందములకు సన్మంగళం ఇంద్రుడు తన యాగము జరగనేయలేదని కోపంతో రాళ్ళవాణను కురిపించగా గోపాలురులకు గోవులకు బాధ కలుగుకుండునట్లు గోవర్ధన పర్వతమును ఎత్తిన మీ వాత్సల్యాతి సయమునకు మంగళం శత్రువులను సమూలముగా పెకిలించి విజయమును సంపాదించి మీ హస్తమందలి వేలాయుధమునకు మంగళం ఈ పరాక్రమము నీ వీర చరిత్రలనే కీర్తించి పరాయణుడు వ్రత సాధనమును పొందుటకు మేమినాడు వచ్చియున్నాము మమ్ములను అనుగ్రహింపుము